Hi hello friends, welcome back to our channel P P M Manyam tribals. Friends, ఎప్పట్లాగే ఈరోజు కూడా మరో ఇంట్రెస్టింగ్ వీడియోతోనైతే మీ ముందుకు వచ్చేస్తాను. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మీరు ఈ సీజన్లో మా గిరిజనులు ఏమేం పనులు చేస్తారనేది ఈ వీడియోలో అయితే నేను చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, మీకు తెలిసిందే కదా, ఈ సీజన్లోనే ఎక్కువగా మా గిరిజనులు అయితే ధాన్యం కోతలు కోసే పనిలో అయితే ఉంటారు. అదేవిధంగా ఇంకా ఎక్కువగా మా గిరిజనులు అయితే ఎవరికైతే జీడి తోటలు ఉన్నాయో వాళ్ళు ఆ జీడి తోటల లోపల తుప్పలు ఉంటాయి కదా, అదే పిచ్చి మొక్కలు, సో వాటిని క్లీన్ చేసే పనిలో అయితే ఉంటారు. అదేవిధంగా ముఖ్యంగా మొంథా తుఫాన్ తర్వాత మా కొండలపైన పంట పొలాలు ఏ విధంగా ఉన్నాయనేది మీకు చూపిస్తాను. సో చాలా పంట పొలాలు అయితే నాశనం అయిపోయాయి. సో ఈరోజు వీడియోలో అయితే మొత్తం ఇవంతా చూసేద్దాం. వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం వీడియో మొత్తం చూసాక ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే ఈ వీడియోని ఖచ్చితంగా హైప్ చేసి మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, పదండి. ఫ్రెండ్స్, ఉదయం పూట నేను పన్నెండు వరకు పశువుల కాపలకైతే వెళ్ళాను. సో ఇప్పుడు పశువులు కాసి వచ్చి మళ్ళీ మధ్యాహ్నం పూట భోజనం చేసి నేను ఇప్పుడైతే జీడి తుప్పలు నరకడానికి అయితే వెళ్తున్నాను. ఫ్రెండ్స్, మధ్యాహ్నానికి ఏమేమి వండారు అనేది మీకు చూపిస్తాను. ఇక్కడైతే గంజన్నం ఉంది చూడండి, ఇది ఉదయాన్నదే. అలాగే ఇక్కడ వచ్చేసి చూడండి, మా గిరిజనులు చేసుకునే ఒక సాంప్రదాయమైన వంట ఇది చేస్తారు. సో ఇవి జునుములు ప్లస్ ఇంట్లో పండించిన ధాన్యం ఉంటుంది కదా, ఇలా రైస్ అయితే వండారు.
ఫ్రెండ్స్ చూడండి, మొన్న వచ్చిన మొంథా తుఫాన్ వల్ల నీరు రాని ప్లేస్ నుంచి కూడా నీరు వచ్చేస్తున్నాయి. అంటే తుఫాన్ అంత ఎక్కువగా పడిందనమాట. ఈ ప్లేస్ నుంచి అయితే ఎప్పుడు నీరు రాలేదు, అంటే ఊట నీరు రాలేదు. కానీ ఈసారి అయితే ఇక్కడ నుంచి ఊట బయలుదేరుతుంది చూడండి.
ఫ్రెండ్స్, నేను మా జీడి తోట ఉన్న ప్లేస్కి అయితే వచ్చేసాను. ఇక్కడే మా పంట పొలాలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. సో మొన్న వచ్చిన తుఫాన్కి అయితే చూడండి అలా ఈ వరి పంట మొత్తం కూడా నేల కొరిగిపోయింది. చూస్తున్నారు కదా, అంతా వేస్ట్ అయిపోయి. మా కొండ మీదే ఇలా ఉందంటే ఇంకా సిటీల్లో ప్లెయిన్లో ఉండే పొలాలు ఏ విధంగా ఉన్నాయో మరి ఇంకా ఊహించాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి చిన్న చిన్న ముళ్ళులాగా. సో ఈ సీజన్లో అయితే అడవికి వస్తే వీటితోనే పెద్ద యుద్ధమే చెయ్యాలి. మన బట్టలకు అంటుకున్నాయనుకో అవి సులభంగా వీడవన్నమాట. ఫ్రెండ్స్, సరిగ్గా పంట చేతికొచ్చే సమయానికి ఈ తుఫాన్ అయితే వచ్చింది కదా. చూడండి మొత్తం కూడా ఎలా గింజలు మొత్తం కూడా కింద రాలిపోయాయి. ఇప్పుడు తుఫాను తగ్గింది అనుకుంటాను. సో ఇంకా వర్షం రాకపోతే వీటిని మొత్తం కూడా కోసి నూర్చేయాలి. ఫ్రెండ్స్, ఈ లైన్ అంతా కూడా కొంచెం లాస్ట్లో ఓడిసామన్నమాట, అందుకే ఇంకా పండలేదు చూడండి. ఆ కిందకి మూడు కూడా అవే. ఫ్రెండ్స్, జీడి తోటకి అయితే వచ్చేసాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు నా వెనక్కి కనిపిస్తున్నాయి కదా ఈ తుప్పలు. సో వీటిని నరకాలి. చూడండి, చాలా ఎక్కువ అడవైతే అయిపోయింది. మాది మరీ అంత పెద్ద తోటేం కాదు, సుమారు ఒక అరెకర అయితే ఉంటుంది. కనిపిస్తుంది కదా ఇది. ఇప్పుడు ఈ పిచ్చి మొక్కలంతా కూడా క్లీన్ చేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇలాంటి మొక్కలు ఉన్నాయి కదా, సో ఈ మొక్కల్ని అయితే ఈ మధ్య వర్షం పడింది కాబట్టి సింపుల్గా ఇలా లాగవచ్చు. ఇలా లాగేస్తే వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా లాగితే వచ్చేసే మొక్కల్ని ఇలా లాగేస్తే మళ్ళీ తర్వాత ఇవి మొలకెత్తవు. ఫ్రెండ్స్, ఇలాగా పండగ ముందు ఈ తోటని క్లీన్ చేస్తేనే పంట అనేది మంచిగా వస్తుంది. సో మాకు ముఖ్యంగా మా ప్రాంతాల్లో అయితే ఎక్కువగా ఈ జీడి తోటలే ముఖ్య ఆదాయం అన్నమాట. మిగిలిన పంటలో ఏవి చూసుకున్నా కానీ మనకి ఈ జీడి తోటలు ఇచ్చేంత ఆదాయం అయితే ఇవ్వవన్నమాట. అందుకే మనకి ఈ జీ జీడి తోటలే ముఖ్యం. అందుకే పండగకి ముందు ఇలా చక్కగా క్లీన్ చేసుకుంటే మంచిగా పంట వస్తుంది.
Friends, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలోన మీకు ఎవరికైనా జీడి తోటలు ఉంటే జీడి తోటలని క్లీన్ చేశారో లేదో కింద కమెంట్లో అయితే రాయండి, ఓకేనా? ఇలా ఈ జీడి తుప్పలు కొట్టేటప్పుడు బాగా నడుము నొప్పి పెడుతుంది, ఎందుకంటే రోజు మొత్తం కూడా ఇలా నడుము వంచి పని చేయాలి కాబట్టి. మనము వరి నాట్లు సీజన్లోన ఏ విధంగా అయితే బాగా నడుము నొప్పి వస్తుందో ఈ సీజన్లో కూడా అలాగే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా నేనైతే ఒకటి తెలుసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలోన ఎంతమంది జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారో కమెంట్ చేయండి. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు ఏమేమి చేస్తున్నారు అనేది కింద కమెంట్లో ఖచ్చితంగా చెప్పండి, ఓకేనా?
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ చిన్న వీడియో ఏ విధంగా అనిపించింది అనేది ఖచ్చితంగా కమెంట్లో రాయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి. మన ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు కనుక నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. డైలీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే ఈ ఛానల్లో వస్తూ ఉంటాయి. మరో కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, ఉంటాను. Bye bye. Thank you for watching. Have a nice day.